ఏం చెప్తుంటారు మా జనాలు అందరూ, కేజీబీవీ ఆయనకి అచ్చొచ్చిందని చెప్పేసి. కేజీబీవీలు అంటే అచ్చొచ్చాయంట ఆయనకి. అయితే అన్ని అచ్చిరావు కదా, ఎక్కడో ఏదో తిరుగుబాటు జరుగుతుంది కదా, అందులో భాగమే ఇది. ఆవిడికి మా పార్టీ తరఫున, వైఎస్ఆర్సీపీ తరఫున సంపూర్ణ సహకారం మేము అందిస్తాం. ఆవిడ కోసం ఎంతవరకైనా మేము పోరాటం చేస్తాం. ఈ సందర్భంగా మీకు అందరికీ ఆవిడికి తెలియజేయండి ఏంటంటే, ఆవిడ కోసం మేము కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఈ రాష్ట్ర గవర్నర్ గారికి, ఎస్సీ కమిషన్ కి, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కి మా పార్టీ ద్వారా, మా పార్టీ పెద్దలతో కూడా నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ ఎస్సీ విభాగం అందరూ ఉన్నారు ఇక్కడ కాబట్టి మా ద్వారా, మా పార్టీ ద్వారా వీళ్ళందరికీ కంప్లైంట్ చేసి ఆవిడికి అండగా నిలిచి ఆవిడికి పూర్తిగా న్యాయం జరిగే వరకు మేము ఖచ్చితంగా వైసీపీ పార్టీ అండగా ఉంటుంది, ఆవిడ కోసం పోరాడతాం అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేయడం కోసం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. క్రిమినల్ కేసు నమోదు.